నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లను పంచిపెట్టడంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని భూపాలపల్లి జిల్లా డీఎస్పీ పార్టీ ప్రధాన కార్యదర్శి కండే రవి ఆరోపించారు. ఆదివారం గణపురం మండల కేంద్రంలో డీఎస్పీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నా పేరు కండరవి, ధర్మ సమాజ్ పార్టీ భూపాలపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకే కొన్ని గ్రామాలలో మాత్రమే ఉపయోగంలోకి వచ్చినాయి. దాంట్లో కొంత నివాసయోగ్యంగా ప్రజలు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అది హర్షించదగిన విషయమే, సంతోషమే. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ ప్రభుత్వం ఏర్పాటై గత ప్రభుత్వమే అసలు చేయలేదు, చేతుందని ఎంతో ఆశపడి ఎదురు చూసినటువంటి ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ప్రకటించకుండా, వాళ్ళకు ఇండ్లు ఇది నీ ఇల్లు అని ఆ కేటాయించకుండా మభ్యపెట్టి ఆ ప్రభుత్వం తప్పించుకున్నది. మరి ఆ ప్రభుత్వం తప్పించుకున్నప్పటికి కూడా ఇగో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా మాకు న్యాయం జరుగుతుందని కళ్ళల్లో వత్తులేసుకొని ఆ నిరుపేద కుటుంబాలు, వందలాది మంది కుటుంబాలు నియోజకవర్గంలో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అలాంటప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటి పదమూడు పద్నాలుగు నెలలు అవుతుంది. మరి అయినప్పుడు కూడా వాటి మీద దృష్టి పెట్టకుండా మేము ఇంతకుముందు గౌరవ కలెక్టర్ గారికి ఈ విషయాన్ని చెప్పినాం. ఏంటంటే గణపురంలో ఆ ఇండ్లన్నీ సాంచాలు పోసి కట్టిండ్రు, అవి కరెక్ట్గా లేవు, పూర్తిగా నాశనం అయిపోయినాయి. తర్వాత ఆ క్రాస్ రోడ్లో మొత్తం బెడ్ ఆ బెడ్ వరకు పోసి ఉంచడం వల్ల ఊచలన్నీ చిల్లుమట్టిపోతూ ఉన్నాయి. తర్వాత ఇంకా అక్కడక్కడ చాలా చోట్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ ఇండ్లన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని అన్ని మీరు ఆ పూర్తి స్థాయిలో అభివృద్ధిలోకి తీసుకురమ్మని చెప్పినాం. తర్వాత కొన్నింటిని వాటిని పూర్తిగా ధ్వంసమైనటువంటి ధ్వంసం చేయాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మేము ఏమంటూ ఉన్నామంటే కలెక్టర్ గారిని ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు జరిగినప్పటి నుంచి ఇంతవరకు డబుల్ బెడ్ ఇండ్ల పైన ఇంత రాస్తారోకలు జరిగినా, వాటి ముందు ధర్నాలు చేసినా ప్రజలకు ఎందుకు పంచట్లేదు? ఇది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మాకు ధర్మ సమాజ్ పార్టీ వాళ్ళకి మాకు ఈ జిల్లాలో వారం రోజుల టైం ఇవ్వండి చాలు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు భూపాలపల్లిలో ఉన్నటువంటి మొత్తం ఇండ్లన్నీ వారం రోజుల టైంలో మొత్తం మేము పంచిస్తామండి. ఏ కులానికి ఎంత వాటా అయ్యానో, ఎవరికి నిరుపేదలకు ఎట్లా పంచాలో అదంతా మేము ఒక వారంలో పంచి మీకు చూపిస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాం.